దేవునికి స్తోత్రం. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, అలాగే కూడి వచ్చిన దైవజనులందరికీ, పరిశుద్ధ సంఘానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పటి వరకు వారు చెప్పిన సాక్ష్యములు వాస్తవమే. మరి విజయమరి గారు అనగా యేసురత్నం గారు విజయమరి గారికి దేవుడి ఇద్దరు బిడ్డలు ఇచ్చారు. వారి యొక్క ఈ యొక్క RRPet వచ్చిన కాడి నుంచి కూడా క్రీస్తు సహవాసంలో, మన క్రీస్తు సైన్య సహవాసంలో కట్టుబడి ఇక వాళ్ళు ఎటు చూడలేదండి. దేవుడు, దైవజనులు, సంఘము తప్ప. మరి హవిలా కానీ మౌనిక కానీ మరి దేవుని సన్నిధిలో ఎంతగానో పరిచర్య చేసేవాళ్ళు, నాకు తెలుసు ఆ సంగతి. ఇటు పరిచర్య చేస్తూ అటు చదువుకుంటూ, ఇటు పరిచర్య చేస్తూ ఉద్యోగాలు చేస్తూ అలా దేవుని సన్నిధిలో ఎదిగిన బిడ్డలు. వాళ్ళు ఏ బంధువులు కానీ స్నేహితులు కానీ అంతా కూడా దేవుడు సంఘమేనండి. అలా జీవించిన విధానంలో ముందుకు సాగారు. దేవుడు వివాహాలు చేశారు. చక్కగా దేవుడు చూస్తున్నాడు. చాలా సంతోషంగా ఉన్నారు. మరి వివాహము హవిలా వివాహమైన తర్వాత వారు గృహంలోకి దైవజనులు కానీ సంఘాన్ని కానీ మరి చాలా దూరం అయిపోయారు. దేవుని దగ్గరకు వస్తున్నారు కానీ ఈ యొక్క ఆరాధనలో మరి దైవజనుల గృహంలోకి పిలిచి ఇలాంటి ఆరాధన ఏర్పాటు చేసుకోవడానికి దూరం అయిపోవటం ద్వారా మరి చాలా శ్రమ వచ్చింది. ఓ పక్కన హవిలాకి దేవుడు మేలు చేశాడు, సంతానం అంటే గర్భాన్ని తెరిచాడు, సంతోషంగా ఉంది ఆ బిడ్డ. మరి దేవుడు మేలు చేశాడని దేవుడిని స్తుతిస్తున్నాం. మరి తీరా చూస్తే 7 నెలలు వచ్చేప్పటికి మరి విజయమరి గారు కొన్ని దర్శనాలు చెప్పింది. ఒకటేమో వాళ్ళ ఆయన గారు చనిపోయినట్టు, ఒకటేమో వాళ్ళ తమ్ముడు గారు చనిపోయినట్టు కనిపించిందని చెప్పింది. కీడనమ్మ ప్రార్థన చేయమని చెప్పాము. అలాగే హవిలా 7 నెలల ప్రవేశించినట్టు, మరి ఒక బిడ్డ చక్కగా ఉన్నట్టు, ఒక బిడ్డ మరి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు, చాలా సీరియస్గా ఉందని చెప్పిందండి. నేను అప్పుడే చెప్పాను, 7 నెలలు ఏదో మొత్తాన్ని భయంకర శోధన వస్తుందమ్మా, బలంగా ప్రార్థన చేయని చెప్పామండి. మరి నిజంగా ప్రార్థన చేయటం ద్వారా మరి రవితేజ గారు చాలా మంచి వ్యక్తి, నాకు తెలుసు, ఏ చెడు అలవాటు లేదు, దేవుడు తప్ప ఆయనకి ఎవరు లేరు, అలా జీవించిన వ్యక్తి. మరి అటువంటి సమయంలో భయంకరమైన మరి ఇదేమో రోగం నాకు తెలియని కొత్త రోగం అంట, ఉన్నట్టుండి అన్ఎక్స్పెక్టెడ్గా మరి కాళ్ళు చేతులు టోటల్ బాడీ మొత్తం పడిపోయింది, ఏం పని చేయట్లేక నోరు కళ్ళు చూస్తుంది తప్ప. అటువంటి సమయంలో మరి చాలా సీరియస్ చనిపోతారన్నారు, చాలా భయం వేసింది. నేను ఒకటే ప్రార్థన చేశాయా, నేను హవిలాని మౌనికాని నాకు కూతుర్లు లేరు, దేవుడు ముగ్గురు మగపిల్లలు ఇచ్చారు.
నేను ఎప్పుడు ప్రార్థన చేసినా నా పెద్ద కూతురు, చిన్న కూతురు అంటే అది మనుషులకు తెలియదు కానీ దేవుడికి చెప్తూ ఉంటాను. మరి హవిలా గారి భర్త గారిని దేవుడు చాలా గొప్ప కార్యం చేసి బ్రతికించారండి. చాలా చాలా గొప్ప మేలనిదంతా కూడా ఇక్కడ కూర్చున్న మన ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు, కూడి వచ్చిన మీరు అందరూ ప్రార్థన దయ వల్ల హవిలా గారి భర్త గారిని దేవుడు బతికించాడండి. లేకపోతే మన మధ్య ఉండేవాడు కాదు, చాలా సీరియస్ అయిపోయింది. కానీ యేసు ప్రభు వారు ఆ బిడ్డను బతికించారని, ఇంకా దేవుని దగ్గర బలంగా ఉండాలని. ఇంకా ఆ బిడ్డ నేను చూసినప్పుడైతే ఏం పని చేయలేదు. వారు ఒకటే మొక్కుబడి చేసుకున్నారు, అయ్యా మా అల్లుడిని ఇంటికి క్షేమంగా తీసుకొస్తే మా ఆత్మీయ తండ్రి గారి కేంద్ర స్థాన నాయకుని పిలిచి కూటం పెట్టుకొని నీ నామాన్ని ఘనపరుస్తాం ప్రభా దేవుని దగ్గర తీర్మానం చేసుకోవడం ద్వారా మన ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు ఎంతగానో మరి మా ప్రార్థన కాదండి, వారి దివారాత్రులు కూడా దేవుని దగ్గర ప్రార్థన చేశారు. మరి విషయం తెలియంగానే వెంటనే హాస్పిటల్కి కూడా వెళ్ళి చాలా ప్రార్థన చేశారండి. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి ఎంతో రుణపడి ఉంటాను నేను. మరి నిజంగా దేవుడు రవితేజ గారిని బతికించారు, ఆ బిడ్డను స్వస్థపరిచారు. ఇంకా కాస్త బలహీనంగా ఉన్నాడు, ఆ బిడ్డను ముట్టాలని, స్వస్థపరచబడాలని, ఇంకా చక్కగా నడవాలని, అలాగే మరి హవిలా కూడా దేవుడు చక్కని కానిపోవాలని. ఇంకో మాట, మౌనిక గారికి దేవుడు మరి సంతానం ఇవ్వాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఆ బిడ్డ అందంట ఏమనంటే, అమ్మ పెళ్ళికి ఎవరిని కేకలేదు కదా, దైవజనుల్ని మరి ఒక్కొక్కళ్ళన్నా కేకేసి ఈరోజు కూటం పెట్టుకుందాం అని చెప్పిందంట. మరి అందుకని సంఘాన్ని, సహవాసాలను, సేవకుల్ని కేక వేసి ఈ రీతిగా దేవుడు రవితేజ గారిని ముట్టి స్వస్థపరిచిన వారి కూటం పెట్టుకున్నారు. మరి యేసురత్నం గారిని, ఆయన భార్య విజయమేరి గారిని, వారి బిడ్డల్ని, అల్లుని దేవుడు దీవించాలని, హవిలాగే సుఖమైన కాన్పు ఇవ్వాలని, చల్లని కాన్పు, అలాగే బిడ్డలను దేవుడు క్షేమంగా ఉంచాలని, అలాగే మౌనిక కూడా దేవుడు గర్భాన్ని తెరిచి సంతానం ఇవ్వాలని వచ్చిన మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని మిమ్మల్ని అందరూ కూడా నేను బ్రతిమలాడి వేడుకున్నా. మీ అందరికీ నా వందనాలు. మరి ముఖ్యంగా ఆత్మీయ తండ్రి గారి, తల్లి గారికి, వారి బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. వారి ప్రార్థన దయ వల్లనే ఈ కుటుంబం నిలబడింది. మీ అందరికీ నా వందనాలు. మా కోసం, సంఘం కోసం ప్రార్థన చేయండి.